మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు సాయంత్రానికి మన ప్రచారాలు కాడికి సమాప్తము. కనుక ప్రతి ఒక్కరు, ప్రతి గ్రామంలోనూ ప్రతి ఒక్కరూ మన ఎన్డీఏ కూటమిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, అలాగే మన గూండాల రాజ్యాన్ని తరిమి కొట్టి మన ఎన్డీఏ కూటమిని ముందుకు తీసుకురావాలని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క గ్రామంలోని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. అలాగే రచ్చలు రావిళ్ళు లేకుండా రేపు మనం జరగబోయే ఓటును, మన విలువైన ఓటును ఎన్డీఏ ఆయా వర్గాల్లో ఉండే ఎన్డీఏ కూటమిను గెలిపించి మన పిల్లల భవిష్యత్తును మనం కాపాడుకోవాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు ఆయా వర్గాల్లోని నిలబెట్టిన ప్రతి ఒక్కరిని ఎన్డీఏ కూటమిని గెలిపించి ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ, జై janasena, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.